జరంత టచ్ ఉందా? రాజకీయాలు మాట్లాడతావా? దోస్తులు మాట్లాడతారా?
ఇక అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం.
అప్పుడప్పుడు మాట్లాడతారా? సరే, ఇప్పుడు సర్కార్ పనితనం ఎట్లుంది కొత్త సర్కార్ది?
ఈ కొత్త సర్కారు పనితనం ఏం లేదు. ఏ ఓటు వేసినాం కానీ వేసిన దానికి లెక్క లేదు, వేయని దానికి లెక్క లేదు.
అంతేనా? ఇలా ఒక మాటలో దాని గురించి తేల్చేసినావు కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎన్నికలు కూడా వస్తున్నాయి.
అవును.
మళ్ళీ 4 దినాలు అయితే ఎంపీ ఎన్నికలే. ఈ ఎంపీ ఎన్నికలు ఎట్లుంటుంది అంటూ
ఎంపీ ఎన్నికల్లో ఏం లేదు, వాళ్ళది అయిపోయింది.
ఎవరిది అయిపోయింది?
కాంగ్రెస్ వాళ్ళది అయిపోయింది.
వచ్చి 4 రోజులుగా అయిపోయింది అప్పుడే.
అయిపోయింది. ఏమి అమలు చేసినారు? ఏం అమలు చేయలేరు. 2 లక్షలు రుణమాఫీ చెప్పారు రైతుకు, చేయందలేరు. ఏం చేసినారు? 500 బోనస్ ఇస్తామన్న రోడ్లకి అందలేరు. ఏం చేసారు ఇంకా?
రైతులకి ఎలా ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు చేసిరు, కరెంట్ బిల్లు తక్కువ చేసిరట, గ్యాస్ ఇచ్చిరట.
కరెంటు బిల్లు, గ్యాస్ చేయలేరు, అది చేయలేరు,
అరే నిన్న మీటింగ్లో అన్ని చేసినామని చెప్పిర్రు.
ఏం చేయలేరు. దీపంపాలు వెలుగు పథకం కింద వచ్చిన వాళ్ళకే చేస్తామన్నారు, వాళ్ళకి చేయలేరు, ఎవరికి చేయలేరు. ఇంకా బస్ ఒకటే ఎక్కి తిరుగుతారు అడవిలో, అంతే, ఏం చేయలేరు.
అంతేనా? కొత్తగా ఏం చేయలేదంటారు. ఇప్పుడు మరి ఎవరు గెలుస్తారంటూ ఎంపీ ఎన్నికలలో ఎవరు కొట్టలేద్దాం అనుకుంటున్నావు?
ఈ ఎంపీ ఎన్నికల్లో కొండ విశ్వేశ్వరరెడ్డికి వేస్తాం.
ఎందుకే కొండ విశ్వేశ్వరరెడ్డి
మళ్ళీ వాళ్ళు మంచి పనులు చేస్తున్నారు కదా, వాళ్ళే ఒడ్లు కొంటారు, వాళ్ళు పిరిగా బియ్యం ఇస్తున్నారు.
ఏం చేస్తారు అంతగానో? ఎవరు వాళ్ళంటే కేంద్రం.
కేంద్రం మోడీ సర్కారు
తెలంగాణకు మోడీ సర్కార్ ఏమి అని మొన్నడా కేసీఆర్ మొత్తుకొని మొత్తుకొని ఆయన.
మొత్తుకున్నాడు. ఇంతకుముందు గారు చెప్పాడు, ఒరే వేసుకుంటే ఒరే అంట అని చెప్పి, మేము కొంటాము వేయండి అంట అన్నారు, వేసినాము, కొన్నారు వాళ్ళు. కేసీఆర్ అడుగున్నాడు, ఇంకా
అరే కాదు, వాళ్ళు సిల్లిగా వీరా అంటుండు, నువ్వేమో కేంద్రం, మరి కేంద్రం ఇచ్చింది బియ్యం
ఇయ్యలేడు. మళ్ళీ వాళ్ళే ఇస్తారు. కరోనా వచ్చినప్పుడు సంది ఫ్రీ బియ్యం వాళ్ళే ఇస్తారు, వడ్లు వాళ్ళే కొంటారు, వాళ్ళే ఇస్తున్నారు.
అంతే కేంద్ర ప్రభుత్వం అన్నీ చేస్తుందా?
మళ్ళీ
ఈ అవగాహన ఉందా నీకు? ఎవరు చెప్పి ముచ్చట్లని?
టీవీలో చూస్తాము.
నిజమేనా? కేంద్రం ఎత్తుందా అన్ని? ఇప్పుడు అందుకే bjp కి ఎత్తాడు.
పైకాన్లు కట్టిపించారు ఆ కేంద్రం నుంచే. బయట చెమ్మడిగా కూర్చోకూడదు, మూత్రం చేయకూడదు అంట అని చెప్పి.
అరే నీకు చాలా ముచ్చట్లేరు మరి ఇవన్నీ ఊర్లో అందరికీ తెలుసా? ఇవన్నీ గ్రౌండ్ లెవెల్ అందరికి ఐడియా ఉందా?
మళ్ళీ తెలుసు, ఎందుకు తెలుస్తలేదు అందరికీ. ఇప్పుడు 500 పైన వేస్తాం బయట చెమ్మడిగా కూర్చుంటే అంటని చెప్పి రాస్తే గిట్ట మంది లోటాలు పట్టుకొని వేటోళ్ళు పోతున్నారు.
అంతే.
కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నారు, కట్టుకున్న వాళ్ళకి ఫ్రీగానే వచ్చింది కదా బాత్రూమ్ అయితే.
ఇప్పుడు సరే ఇవన్నీ ముచ్చట్లు చెప్తున్నావు, ఎన్నికలకు ఒక్క రోజు ముందు రాత్రి సినిమా మొత్తం మారిపోతుంది.
ఏమి ఎన్ని పైసలు ఇచ్చినా అని ఓటు వేసేది మాత్రం కొండ విశ్వేశ్వరరెడ్డికి.
అప్పుడు నీ మైండ్ ఏమైనా మారుతుందా? ఏమైనా పైసలు ముచ్చట్లేదు చేయలేదు చూడు మరి.
పైసలు పైసలు తీసుకుంటారు, తీసుకునికే తీసుకుంటారు, వేసుడు మాత్రం కొండ విశ్వేశ్వరరెడ్డికి.
అంతేనా? ఎవరు పైసలు ఇచ్చినా కొండ విశ్వేశ్వరరెడ్డి కాటు అంతేనా?
అంతే అంతే.
ఏం విశ్వేశ్వరరెడ్డి గురించి కొన్ని నాలుగైదు ముచ్చట్లు చెప్పు, అసలు ఏం చేసిన ఆయన ఏంది మరి?
ఇప్పుడు bjp నుంచి అతను నిలబడ్డాడు కాబట్టి అతనికి వేస్తున్నాం. మీద మొత్తం పెద్ద మనిషి మంచిగా చేస్తున్నాడు కాబట్టి అతనికి వేయాలని అందరూ ఓటు ఆలోచన చేసుకున్నారు.
మొన్నటిదాకా మీ ఎంపీ రంజిత్ రెడ్డి ఉండే,
ఏం చేయలేడు, ఏం చేసినాడు?
నేను నన్ను పురాగా మాట్లాడిస్తలే లేవు ఇక నువ్వు, అంతేనా?
ఒక్కనాడికి రాలేడు. గెలవక తొలగి వచ్చిండు, మళ్ళీ గెలిచినాక రానేది లేడు.
బాగా కోపం పెట్టుకున్నావు, నీకేమీ లేదేమి రంజిత్ రెడ్డి?
ఓ సున్నికే పోయినాము పురా, వచ్చే వచ్చే అంట చెప్పి పెద్ద పెద్ద డీజిల్ పెట్టిర్రు తాండూరులో, సున్నికే పోయినాము, ఇక మళ్ళీ రానేది లేడు. గెలిచిండు గెలిచిండు అక్కడిని
గెలిచిన నుంచి మళ్ళీ బతకలేడా?
లేడు.
సరే ఇప్పుడు అత్తడేమవుతుంది అధికార పార్టీలో జనాడిగా
వచ్చినా అని అయిపోయా, ఉత్త తుప్పుడే, అంతే,
ఇప్పుడేనా? విశ్వేశ్వరరెడ్డి గెలుపు ఖాయమంటావు, వేరే ముచ్చట్లేదు.
ఖాయం, వేరే ముచ్చట లేదు.